ఇందుకూరుపేట మండలంలోని ముదివత్తిపాలెం దగ్గర పెన్నా నదిలో నెల్లూరు జిల్లా లింగ సముద్రం మండలం పెదపవని గ్రామానికి చెందిన గొద్దె మల్లికార్జునరావు అనే వ్యక్తి మృతదేహం ఆదివారం నదిలో కొట్టుకువచ్చింది స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు ఎస్ఐ నాగార్జున రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని శవాన్ని వెనక్కి తీశారు మృతుని జోబీలో ఉన్న ఆధార్ కార్డు ఆధారంగా మృతుడు పెదపవని గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు పోస్ట్మార్టం నిమిత్తం నెల్లూరు పెద హాస్పిటల్కు కు తరలించారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఈరోజు తెల్లవారుజామున ఇందుకూరిపేట మండలం ముదుగొత్తిపాలెం గ్రామంలో ఇసుక ఇసుక సమీపంలో ఒక మగ మనిషి శవం నేలలో కొట్టుకొని వచ్చిందని సమాచారం రాగా మేము ఇక్కడికి వచ్చాము వచ్చి ఈ బాడీని వెరిఫై చేస్తే ఆధార్ కార్డు ప్రకారం అయిపోతుంది పెద్దపవని గ్రామం లింగ సముద్రం మండలం తెలిసింది వాళ్ళ బంధువులు కూడా ఇన్ఫామ్ చేశాము ఈ కేసు వచ్చేసి దర్యాప్తు చేస్తాం చెప్పాను ఆరు గంటలప్పుడు బడి వచ్చింది చెప్తే వాళ్ళు ఇంటికి మా శివా చెప్తున్నాము చెప్పడం జరిగింది కొంతమంది చెప్పాను ఎస్ఐ గారికి ఫోన్ చేసాము తిరిపి అందరు వచ్చారు బాడీ ఎందుకుని పోతున్నారు ఆటల కార్డు అన్నీ ఉండేవి